నంద్యాల జిల్లా కోయిలకుంట్ల పట్టణంలో స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డికి కోయిలకుంట్ల మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ మెట్ల సరళ, వార్డు మెంబర్స్ ఈవో ప్రకాష్ నాయుడు స్వాగతం పలికారు. సర్పంచ్ సరళ మంత్రికి బొకే ఇచ్చి ఘన స్వాగతం పలికారు.
వ్యాప్తంగా జరుగుతున్న స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా మన రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు కోయిలకుంట్ల గ్రామ పంచాయతీకి రావడం జరిగినది. మేము మంత్రి గారిని మర్యాదపూర్వకముగా పుష్పగుచ్చము సత్కరించడం జరిగినది. మంత్రి గారు రాక మాకు ఎంతో సంతోషం కలిగించింది. మా తరఫున మంత్రి గారికి thank you so much.
Respected minister BC Janardhan Reddy గారికి మా గ్రామ పంచాయతీకి వచ్చినందుకు స్వచ్ఛ దివస్ సందర్భంగా మేము మా వార్డు మెంబర్లు అందరం కలిసి ధన్యవాదాలు చెప్పుకున్నాం.
గారు మంత్రివర్యులు స్వచ్ఛ దివస్ కార్యక్రమం భాగంగా కోయిలకుంట్ల గ్రామ పంచాయతీకి రావడం సంతోషకరమైనది. మేము మా సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు అంతా కలిసి ఆయన పూల గుచ్చంతో స్వాగతం పలికాము. ధన్యవాదాలు.